Welcome to First News for You channel. This is Satyam Prasad. ఏ నగరమైనా అభివృద్ధి చెందాలంటే చుట్టుపక్కల ఉన్న చెరువు సమృద్ధిగా నీళ్లతో జలకలలాడుతూ ఉండాలి. అప్పుడే ఆ నగరం సమృద్ధిగా సస్యశ్యామలంగా అభివృద్ధి వైపు అడుగులు వేస్తుంది అనడంలో అతిశయోక్తి లేదు. ఇదే విధంగా చిత్తూరు నగరానికి సంబంధించి కాజూరు చెరువు, కట్టమంచి చెరువు, గంగినేని చెరువు, అదేవిధంగా గిరింపేట దుర్గానగర్లో ఉన్న చెరువు, చుట్టుపక్కల మరిన్ని చిన్న చిన్న చెరువులు అన్నీ కూడా చాలా ఉన్నప్పటికీ అవి సమృద్ధిగా జలకలతో ఉన్నప్పుడే నగరంలో రాబోయే వేసవి కాలంలో ఎలాంటి నీటి కష్టాలు లేకుండా ప్రజలు ఆనందంగా గడుపుతారు అనే దాంట్లో అతిశయోక్తి లేదు. అలాంటి కట్టమంచి చెరువును కూటమి ప్రభుత్వం గతంలో బాగా లోతుగా తవ్వి ప్రస్తుతం కురిసిన వర్షానికి జలకలతో సమృద్ధిగా ఉంది. దీంతో పాటు ఇది పెనుమూరు జల ఎన్టీఆర్ జలాశయాన్ని కూడా అనుసంధానం చేయడం కూడా మరొక విశేషం. ఇక్కడ నుంచి కూడా యాభై డివిజన్లకు నీళ్లను పంపిణీ చేయాలనే ఆలోచన కూడా ఉంది. ఇదే నేపథ్యంలో ప్రస్తుతం కూటమి నాయకులు కాసూరు చెరువును కూడా అభివృద్ధి చేయడానికి చర్యలు చేపట్టారు. ఈ నేపథ్యంలో ఇరు పార్టీల మధ్య, ఇరు వర్గాల మధ్య దీనిపైన పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. గతంలో కట్టమంచి చెరువులో ఉన్న మట్టిని అన్ని కూడా అధికార పార్టీ నాయకులు అమ్ముకున్నారని, ప్రస్తుతం కాజూరు చెరువుకు సంబంధించిన మట్టిని కూడా ఇదే రీతిలో బయట ప్రదేశాలకు తరలించి అమ్ముకుంటున్నారని దుమారం రేపుతోంది. పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. ఇదే నేపథ్యంలో టీడీపీ నాయకులు కూటమి ప్రభుత్వం అభివృద్ధి వైపు నడుస్తోందని, గతంలో కట్టమంచి చెరువును లోతుగా తవ్వడం వల్లే దీనికి సంబంధించిన ఈరోజు నీళ్లు నిండి స్టోరేజ్ ఉందని, అదేవిధంగా కాజూరు చెరువు ఎన్నో సంవత్సరాలుగా అంటే గత ఐదేళ్లలో చేయని అభివృద్ధిని టీడీపీ ప్రభుత్వం కూటమి నాయకులు చేపడుతున్నామని తెలియజేశారు. ఇటీవలే కాజూరు రాజేషు, అతనికి సంబంధించిన టీడీపీ నాయకులు, అక్కడ ఉన్న స్థానిక కార్పొరేటర్ అశోక్ తదితరులందరూ కూడా ప్రెస్ మీట్ నిర్వహించి కాజూరు చెరువును అభివృద్ధి బాట వైపు నడుస్తున్నామని, దీనికి సంబంధించి యాదవరిలో కూడా అక్కడ డ్యామ్ కి సంబంధించిన మరమ్మతు పనులు కూడా చేపట్టామని, అక్కడి నుంచి వచ్చే నీళ్లు కాజూరు చెరువుకు త్వరలోనే తరలిస్తామని, ప్రస్తుతం కోటి రూపాయలతో అభివృద్ధి పనులు చేపడుతున్నామని టీడీపీ నాయకులు అయితే తెలియజేశారు. కానీ ఇదే నేపథ్యంలో గ్రీనరీ ట్రిబ్యునల్ కు సంబంధించి దీనికి ఇప్పటికే అంటే ప్రకృతికి విరుద్ధంగా కట్టకు బలహీనత పడే విధంగా చెరువును అత్యధికంగా లోడుతున్నారని, దీనివల్ల కట్ట బలహీనపడే అవకాశం ఉందని, గతంలో కట్టమంచి చెరువును కూడా పరిమితి కన్నా మించి లోతు తవ్వేశారని కూడా మరో వర్గం వాళ్ళు ఆరోపణలు అయితే చేశారు. దీనికి సంబంధించిన అక్కడున్న మట్టిని కూడా అధికార పార్టీ నాయకులే అమ్ముకున్నారని కూడా పెద్ద ఎత్తున చర్చ చేశారు. దీనికి సంబంధించి ట్రిబ్యునల్ కోర్టులో కూడా కొంతమంది కేసు వేసినట్లు కూడా మనకు సోషల్ మీడియా ద్వారా ప్రచారం అయితే జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూటమి నాయకులు కావచ్చు లేదా ఇతర పార్టీ నాయకులు కావచ్చు, నగర అభివృద్ధికి సహకరించాలని ప్రజలు కోరుతున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా కట్టమంచి చెరువు ఇప్పటికే కొంతవరకు అభివృద్ధి చెందిందని, నీటి జలకల ఉందని, అదేవిధంగా కాజూరు చెరువు పెద్ద అటవీ ప్రాంతంగా తయారైనప్పటికీ దానిని కోటి రూపాయల వ్యయంతో ఆ సుందరీకరణగా తీర్చిదిద్దుతూ ఆ కట్టమంచి చెరువుతో పాటు కాజూరు చెరువు చుట్టూ కూడా వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయడం, అందులో సుందరీకరణ పనులు చేపట్టడం, త్వరలోనే నీళ్లను తెప్పించడం కూటమి ప్రభుత్వం చేస్తోందని నాయకులు చెబుతున్న నేపథ్యంలో ప్రజలు ఏ పార్టీ అయినా సరే ఖచ్చితంగా నగర అభివృద్ధికి సహకరించాలని కోరుతున్నారు.